కొత్త సంవత్సరం రోజు అందరికంటే ఎక్కువ పండుగ చేసుకునేది వైన్స్ ఓళ్ళు. నెల రోజుల్లో వచ్చే కలెక్షన్ అంతా ఒక్క రోజులు వస్తుంది. అందుకే థర్టీ ఫస్ట్ నాడు వైన్స్లను పొద్దుగానే తెరుచుకోమని సర్కార్లు కూడా పర్మిషన్స్ ఇస్తుంటాయి. ఇక తాగేటోళ్ళు ఎంత తాగితే వైన్స్ ఓళ్ళు ఆప్కారోళ్ళు అంత స్ట్రాంగ్గా నిలబడతారు. థర్టీ ఫస్ట్ నాడు కొందరు వైన్స్ ఓళ్ళు కోటరు కొందామని పోయినోళ్ళతోటి హాఫ్ కొనిచ్చేటట్టు ఆఫర్లు పెట్టి ఆకర్షిస్తుంటారు. ఫుల్లులు కొన్నోళ్లకు సోడాలు, స్టఫ్లు ఫ్రీ అని, లేకుంటే గిఫ్టులు ఫ్రీ అని ఆఫర్లు కూడా ఇస్తుంటారు. అసొంటిది గీ వైన్స్ వాళ్ళు చూడుర్రి, దొరికిందిరా మోకా అని ట్యాక్స్ పేయర్స్ జేబులకు ఎట్లా షిల్లులు పెట్టిర్రో.
గాలొచ్చినప్పుడే తూర్పార పట్టాలన్నట్టున్నది కదా గీ అంబేద్కర్ జిల్లా పీ గన్నవరంలో ఉన్న వైన్సోల వ్యవహారం. Thirty first night tax payers అంతా పోతలు పోసి కడుపులు చెరువులు చేసుకుంటారని ఏకాఏకిన రేట్లు పెంచి ట్యాక్స్ పేయర్స్ జేబులకు తూట్లు పొడుస్తున్నారట.
నూట తొంభై కదండి.
పది రూపాయలు పెరిగిందండి నిన్న నుంచి.
ఎప్పటి నుంచి అండి? ఎప్పటి నుంచి ఎలా మామూలు బయట అక్కడ పెరిగిందండి? మామూలు పెంచారా? మీ సిండికేట్ పెంచిందా? సిండికేట్ అండి. ఎంత తొంభై రూపాయలు పెంచారా?
పది రూపాయలు ప్రతి బాటిల్ మీద పది, ఫుల్గానే పది, నైంటీ బాటిల్కి అయితే ఐదు.
డైలీ పదా? ఫుల్గా ఎంతనా?
జనవరి ఫస్ట్ నాడు గుళ్ళకు పోతారు కదా, అదే థర్టీ ఫస్ట్ నైట్కి అందరూ Srilakshmi wines, Srisai wines, Kanakadurga wines, Venkateswara wines అని ఇట్లా దేవుళ్ళ పేర్లు పెట్టుకున్న వైన్సులకు పోయి సురాపానకాలు తెచ్చుకొని జోరుదారు దావతులు చేసుకుంటారా. ఇక కొత్త సంవత్సరం కదా అని వరదతోటి నిండిన డ్యాము ఓవర్ఫ్లో అయినట్టు తాగి ఇక రేపన్నది లేదన్నట్టు ఎంజాయ్ చేస్తుంటారు. అసొంటి ట్యాక్స్ పేయర్స్ తాన బాటిల్కు పది, ఇరవై, యాభై అని ఎక్కువ వసూలు చేస్తే ఎట్లా న్యాయమైతే చెప్పురి వైన్సోలకు. ఇప్పటికే ఊరగాళ్ళ ట్యాక్సులు వేసి మందు అమ్ముతున్నారు. అందులో మళ్ళా ఇష్టం ఉన్నట్టు రేట్లు పెంచి మందుబాబులను దోసుకుంటే ఎవరైనా మెచ్చే పనేనా ఇది? గుళ్ళ కంటే ముందు దేవుళ్ళ పేర్లు పెట్టుకున్న వైన్సులకే కదా ప్రతి తాగుబోతు ముందుగాలు పోయేది. అసొంటోళ్ళకు వైన్సోలు చేసే మర్యాద గిదేనా? తాగుబోతులే వచ్చి తాగకుంటే మీ వైన్సులు ఏమైతో ఎన్నడన్నా ఆలోచన చేసిరా? మందుకు బదులు మంచినీళ్ళే తాగుతామని తాగేటోళ్ళు మందును చీకొడితే మీ వైన్సులు ఎక్కడుంటాయో ఊహించిరా? మందుబాబుల చెమట సుక్కలడిపి తెచ్చిన కష్టార్జితాన్ని ఇట్లా దోస్తుంటే ఏ పచ్చి తాగుబోతులు కూడా నోరు మెదుపుతలేరు చూడురి. ఏమైంది మందుబాబుల నగరానికి? ఎవరు మాట్లాడరేంది? ఎవరు మాట్లాడకుంటే చెల్లించక తప్పది భారీ మూల్యం. అయితే కొందరు నికార్సైన తాగుబోతులు మాత్రం ఆప్కరోలు వైన్సోలు కూడబలుక్కొని దందా చేస్తున్నారు. ఆప్కరోలు తెలియకుండా రేట్లు పెంచి అమ్మనే అమ్మరని ఎక్కువ రేటుకు మందుగొన్న తాగుబోతులు నిట్టూర్చుకుంటూ పోయిరిగా.
ఇరవై రూపాయలు ఇవ్వండి. ఈ పన్నెండు రోజులు బట్టి నూట ముప్పై రూపాయలు అమ్ముతున్నారు. ఈ నూట ఇరవై రూపాయలు ఉంది కదా, నూట ముప్పై ఎనిమిది అడుగుతున్నారు ప్రజలు.